Singer Geetha Madhuri తన స్వరంతో ఎన్నో వందల పాటలు పాడి ఒక సింగర్గా ఎంతో పేరు సంపాదించుకుంది. సింగర్గా మాత్రమే కాకుండా బిగ్ బాస్ సీజన్ టూలో పాల్గొని ఒక మంచి వ్యక్తిగా చాలా మంచి పాపులారిటీ పొందిందని చెప్పొచ్చు. ఇక గీతామాధురి యాక్టర్ నందుని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ జంటకు ఒక పాప కూడా ఉంది. ఆ పాప పేరు దాక్షాయిని ప్రకృతి. అయితే కొన్ని రోజుల క్రితమే గీత తను రెండవసారి తల్లి కాబోతున్నట్టు తెలియచేసింది. దాక్షాయిని ప్రకృతి త్వరలోనే అక్క కాబోతుంది అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, గీతామాధురి ఫ్యామిలీ మొత్తం చాలా గ్రాండ్గా గీతకు సీమంతం నిర్వహించారు. ఆ సీమంతానికి సంబంధించిన ఫొటోస్ కూడా గీత సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. దానితో ఫ్యాన్స్ అంతా గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే గీతామాధురికి నిన్న రాత్రి డెలివరీ అయిందట. గీతకు పండంటి మగబిడ్డ పుట్టినట్టు ఈ జంట తమ సోషల్ మీడియా వేదికగా తెలియచేస్తూ దాక్షాయిని ప్రకృతి అక్క అయింది అంటూ తెలియచేశారు. ఆ వార్త విన్న గీతామాధురి నందు అభిమానులు ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియచేస్తూ టేక్ కేర్ గీతక్క అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.